అన్నమయ్య జిల్లాలో దారుణం, కుమారుడిని హత్య చేసిన తల్లిదండ్రులు అరెస్ట్. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం పోలి గ్రామంలో తల్లిదండ్రులు తమ కుమారుడు గౌనీపూరి చరణ్ కుమార్ రాజును హత్య చేశారు. మద్యం, గుట్కా వంటి చెడు అలవాట్లతో ఇంట్లో సమస్యలు సృష్టించడాన్ని భరించలేక తండ్రి గౌనీపూరి నరసింహరాజు మరియు తల్లి గౌనీపూరి లలితమ్మ చరణ్ను టవల్తో గొంతు బిగించి హత్య చేశారు. ఈ ఘటన జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి చోటు చేసుకుంది. చరణ్ తాత పోసరదేవి వెంకట నరసరాజు ఫిర్యాదు మేరకు మన్నూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. నేరానికి ఉపయోగించిన టవల్ను స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పర్యవేక్షణలో ఇన్స్పెక్టర్ ఎస్ఎం అలీ నేతృత్వంలో తల్లిదండ్రులను పోలీ చెరువు కట్టు వద్ద అరెస్టు చేశారు. పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది.
ఆ, నిన్నటి దినం పోలి గ్రామము రాజంపేట మండలం నందు ఆ, మాకు ఒక ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదు ప్రకారము మేము కేసు నమోదు చేసి దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీని ప్రకారం ఏమనంటే ఆ, మనకు చరణ్ కుమార్ రాజు వయసు పంతొమ్మిది ఏళ్ళు, ఇతను వచ్చేసి ఆ, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఆ, మనకు యమహా షోరూమ్ బైపాస్ రోడ్లో యమహా షోరూమ్ నందు పనిచేస్తూ ఉంటాడు. ఈ అబ్బాయి కొంచెము చెడు వ్యసనాలకు బానిస అయ్యి ఉంటాడు. అలాగే వీళ్ళ తండ్రి వచ్చేసి ఆ, లక్ష్మీ నరసరాజు, అలాగే తల్లి వచ్చి లలితమ్మ. ఈ లక్ష్మీ నరసరాజు వచ్చేసి దాదాపు ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి కువైట్కి వెళ్ళి అతను డ్రైవర్ పని చేసుకుంటూ జీవనోపాధం చేసుకుంటున్నాడు. వీళ్ళ మదర్ వచ్చేసి లలితమ్మ అనేటువంటి ఆమె పోలి గ్రామంలో ఉంటుంది. వీళ్ళకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అంటే ఎవరైతే చనిపోయినాడో ఆ అబ్బాయి, ఆ అబ్బాయి వచ్చేసి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. ఆ, ఇతను వచ్చేసి ఆ, చెడు వ్యసనాలు బానిస ఎక్కువగా, అలాగే వీళ్ళ మదర్ పైన కొంచెం సస్పెక్ట్గా చేస్తున్నాడు. అంటే నువ్వు ఆ, సరిగా అందరితో మాట్లాడుతున్నావు అట్లా ఇట్లా అని చెప్పేసి అంటే దాని పరంగా అయ్యి ఆ, ఇట్లా చెప్పకూడదు నాయన, ఈ విధంగా ఉండకూడదు అది ఇది అంటే అందరినీ చెప్పేదే అని చెప్పేసి ఇతను వాగ్వాదం చేసుకొని ఇట చేస్తా ఉంటే ఈమె వచ్చేసి వాళ్ళ భర్తకు కువైట్లో ఉండే అతనికి ఫోన్ చేసి చెప్తుంది, ఈ విధంగా చెప్తాడని చెప్పేసి. ఆయన మనకు పన్నెండో తేదీ రాత్రి ఇక్కడ దిగడం జరిగింది. ఆ, పదమూడో తేదీ మార్నింగ్ వచ్చేసి ఇక్కడ వాళ్ళతో మాట్లాడడం జరగడం అన్నీ జ- జరుగుతుంది. పదమూడో తేదీ రాత్రి ఇతను మళ్ళీ తాగి ఇంటికి వస్తాడు, ఆ, చరణ్ కుమార్ రాజు. వారికి వీళ్ళ తల్లిదండ్రులకి ఇద్దరికి ముగ్గురికి వాగ్వాదం జరుగుతుంది. ఆ వాగ్వాదంలో ఆ, ఇట్లాంటి కొడుకు ఉంటే ఏమి పోతే ఏమని చెప్పేసి ఆ, కొడుకును ఇంట్లోనే అక్కడ ఉండేటువంటి టర్కీ టవల్ తీసుకునేసి ఆ, చింపి ఈమె ఎవరైతే లలిత ఉందో తల్లి చ- చేతులు కాళ్ళు కట్టేస్తుంది. అతను తండ్రి వచ్చేసి టవల్ తీసుకునేసి ఆ, గొంతు బిగించి చ- చంపేశాడు. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా మాకు పిఎం రిపోర్ట్లో భాగంగా అలాగే దర్యాప్తులో భాగంగా మేము వెంటనే మా సిబ్బంది మేము ఆ, దర్యాప్తు చేసి వాళ్ళని ఈరోజు మధ్యాహ్నం మనకు పోలి కట్ట వద్ద ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే నేరానికి ఉపయోగించేటువంటి టవల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. వీరు ఇరువురిని అరెస్ట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్ పంపించి రేపు రిమాండ్కి పంపడం జరుగుతుంది.